జై జై వాల్మీకి. ఈరోజు అలంపూర్ నియోజకవర్గంలో మన వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక వేదిక మీద ఉండి, అదేవిధంగా ముందున్న నా వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన వాల్మీకిలో చైతన్యం వచ్చింది, వాళ్ళ కూడా అన్ని విధాలుగా ఉన్నామనే దానికి ఈరోజు ఈ సభనే సభ సాక్షి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎంతో మంది అంటుంటారు వాల్మీకి సభల్లో గందరగోళంగా ఉంటుంది, ఆ సభలు ఏమో అనుకుంటారు. కానీ ఈ రోజు చూస్తుంటే ఈ సభ అందరిని మర్పించే సభగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందు కూడా ఇక్కడ నా వాల్మీకి కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి బావ బాబాదలు కూడా ఉన్నారు నాకు ఎక్కువ, వాళ్ళకు కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అనలారా, ఈరోజు ఇంత చైతన్యం వచ్చిందంటే వాల్మీకిలో పుట్టినందుకు అదృష్టంగా భావిస్తున్నా నేను. ఈరోజు ఇంత ధైర్యంగా ఇంత ఇదిగా మాట్లాడాలంటే నేను అదృష్టంగా ఈ కులంలో పుట్టానని చెప్పేసి ఎక్కడ పోయినా కూడా నేను ఒక బోయ వాల్మీకి అని చెప్పుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఈ అలంపూర్ నియోజకవర్గంలో 50,000 మంది ఉన్న నా కుటుంబ సభ్యులు ఉన్నారు.
ఏ ఒక్క పార్టీ కూడా గుర్తించకుండా మన వాల్మీకి ముద్దు బిడ్డలకి రాజకీయంగా భవిష్యత్తు తీసుకుపోయేదంటే బాధాకరంగా ఉందని చెప్పేసి నాకు బాధగా ఉంది. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, రాబోయే రోజులు ఇప్పుడు ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయిపోయింది. రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా ఈ అలంపూర్ నియోజకవర్గంలో ఐకమత్యంగా ఉండి సర్పంచ్ని ఎలా గెలిపించుకొని ఐకమత్యంతో గెలిపిస్తారో, అదేవిధంగా 7 మండలాల్లో ఉన్న 7 జెడ్పీటీసీలు ఎలా గెలిపిస్తారో ఐకమత్యమే మహాబలం అంటారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారని ఆ రోజు వాల్మీకి మహర్షి.